అందరికీ నమస్కారం అండి. రిజర్వేషన్స్ మతపరమైనవి కావు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆసక్తికర కామెంట్స్ అయితే చేయడం జరిగిందండి. భారతదేశంలో కొనసాగుతున్న రిజర్వేషన్ వ్యవస్థపై దేశ అత్యున్నత న్యాయస్థానం ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేసింది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు రిజర్వేషన్లపై ఈ విధంగా స్పందించింది. రిజర్వేషన్స్పై భారత అత్యున్నత న్యాయస్థానం ఆసక్తికర కామెంట్స్ అయితే చేసింది. రిజర్వేషన్లు మతాల పరంగా ఇవ్వలేదని సుప్రీంకోర్టు పేర్కొంది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కలకత్తా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. దీనిపై ఈవేళ విచారణ అయితే జరిగింది. ఈ సందర్భంగానే రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు కామెంట్స్ అయితే చేసిందండి. సో పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం డెబ్బై ఏడు ముస్లిం ఉపకులాలను ఓబీసీలుగా గుర్తించింది. అంటే అక్కడ ముస్లిం కులాలను, ఉపకులాలను ఓబీసీలుగా గుర్తించడం జరిగిందండి. వారికి రిజర్వేషన్ కల్పిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. దీనిపై కొందరు ఏం చేశారంటే ఆ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీంతో మతపరమైన రిజర్వేషన్ కల్పించడాన్ని తప్పుపట్టిన న్యాయస్థానం ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. రెండు వేల పది తర్వాత ఓబీసీలుగా పేర్కొంటూ డెబ్బై ఏడు కులాలకు జారీ చేసిన ఓబీసీ సర్టిఫికేట్లను రద్దు చేసింది. అయితే కోల్కతా హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మమతా బెనర్జీ సర్కార్ ఏం చేసింది? సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈవేళ ఈ వ్యవహారంపై కోర్టులో విచారణ కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం తరపు ప్రముఖ న్యాయవాది కపిల్ సిబల్ వాదించారు. మమతా సర్కార్ మతపరంగా రిజర్వేషన్ కల్పించలేదని, వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్ కేటాయించారని తెలిపారు. అయితే పశ్చిమ బెంగాల్లో మైనారిటీలు ఇంచుమించుగా ఇరవై ఎనిమిది శాతం ఉంటారని కపిల్ సిబల్ తెలిపారు. రంగనాథ్ కమిషను ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ కల్పించాలని సూచించారని సిబాల్ గుర్తు చేశారు. అంతేకాదు, హిందువుల్లో అరవై ఆరు కమ్యూనిటీలు వెనుకబడిన వర్గాలుగా గుర్తించారు. మరి ముస్లింలను అలా ఎందుకు గుర్తించారని కూడా అడిగారు. కాబట్టి కోల్కతా హైకోర్టు తీర్పును రద్దు చేసి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్ పునరుద్ధరించాలని కపిల్ సిబల్ సుప్రీంకోర్టును అయితే కోరారు.